నమస్తే. ఈరోజు 28 జూన్ 2024 తెలంగాణ గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అదే తెలంగాణలో తెలంగాణ ముద్దుబిడ్డ అనుకోవచ్చు, పాములపర్తి వెంకట నరసింహారావు గారు, మాజీ ప్రధానమంత్రి, దేశాన్ని ఎక్కడికో పోతున్న దేశాన్ని ఒక టర్న్ చేసిన ఆయన ఒక మైల్ స్టోన్ అనమాట.
మాజీ ప్రధానమంత్రి, ఆర్థిక సంస్కరణల రూపంలో
ఆయన పరిపాలన అనేది దేశ చరిత్రలో ఒక మైల్ స్టోన్. మొత్తం దేశ డైరెక్షన్ మార్చేసిన ఆయన విత్ ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చి ఆయన ఈరోజు జయంతి వర్ధంత జయంతి అంటే పుట్టినరోజు.
జయంతి.
ఎన్ని 130 ఉంటాయా? 120, 100 పైన ప్లస్ 100 ప్లస్ అనుకుంటా. సో ఆయన జయంతి సందర్భంగా ఆయనకు మనము స్మరించుకోవాల్సిన సందర్భము.
స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Is the father of modern India for sure.
Yes,
Okay, ఆయన మన తెలుగోడు, అందులో తెలంగాణోడు కావడము, బహుభాషా కోవిదుడు, ఆయన book writer, orator, statesman, what not everything. ఆయనకి 14 భాషలు ఏమొచ్చంట.
అవును,
1000 పడగలనే నవలను ఆయన రకరకాల భాషల్లో రాసిండు, తర్జుమా చేసిండు.
హిందీలో తర్జుమా చేసిండు.
ఏది విశ్వనాథ సత్యనారాయణ రాసిండు, దానికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది కదా.
అవును అవును
So he is a great person, multi talented. So ఆయన మనం ఆయన ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్న రాజకీయ నాయకులు అందులో అంత కాకపోయినా కూడా అందులో ఒక పర్సెంట్ నాలెడ్జ్ పెంచుకుంటే దేశాన్ని బాగుపడతారు, రాష్ట్రానికి బాగుపడతారు, ఉపయోగపడతారు.
అవును.
ఈ కంపుగా కాకుండా ఒక ప్రాపర్ క్వాలిటీ లీడర్షిప్ వస్తుంది. బట్ అదొక విషయము. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఈ వారం రోజుల నుంచి కాంగ్రెస్ ఏం ప్రయత్నం చేస్తుందా అంటే, మేము అప్పులు తెస్తురు అనేదానికి కౌంటర్గా మేము అప్పులు తెచ్చి అప్పులు తీస్తామని చెప్తున్నారు. అసలు అప్పులు తెచ్చి అప్పులు తీయడమే రాంగ్. అయితే ఇంకొక రాంగ్ ఏంటంటే, వాళ్ళు మళ్ళీ మోసం ఏం చేస్తారంటే,
చెప్పే అబద్ధాలు.
అప్పులు తెచ్చి అప్పులు తీరవట్లే. వాళ్ళు ఇంట్రెస్ట్లు కడుతురు, తెచ్చిన అప్పులకి కట్టే ఇంట్రెస్ట్కి సంబంధం లేదు. తెచ్చిన అప్పులన్నీ ఇంట్రెస్ట్కి కడుతున్నట్టు ప్రోపగండా చేస్తున్నారు. అది చాలా రాంగ్. మనం కాగ్ రిపోర్ట్స్ అవి తీసినాము, తీస్తే మనకు కొన్ని లెక్కలు దాంట్లో దాని గురించి మనం మాట్లాడదాం.
ఓకే,
ఇప్పుడు మనం ఏం చేసినామంటే, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు డిసెంబర్ 2022 నుంచి జూన్ 2023 అంటే 6 నెలల కాలం. ఎందుకంటే ఇప్పుడు 6 నెలల కాలం అనేది డిసెంబర్లో గవర్నమెంట్ స్టార్ట్ అయింది కాంగ్రెస్ది, 23 డిసెంబర్ నుంచి 24 జూన్ వరకు ఉంది కాబట్టి అదే కాలాన్ని మనం పోల్చినాం, బీఆర్ఎస్తో పోల్చినాం.
అవును అవును,
పోలిస్తే వాళ్ళని తెచ్చిరు, వీళ్ళని తెచ్చిరు, వాళ్ళు ఏం చేసి వీళ్ళు ఏం చేసిరు అనేది మన తేడా తెల్లమవుతుంది.
ఓకే,
నీళ్ళకి నీళ్ళు పాలకు పాలవుతాయి. ఒకసారి చూద్దాం మనం.
అంతే కదా.
ఇప్పుడు బీఆర్ఎస్ తెచ్చిన అప్పులు
ఫస్ట్ బీఆర్ఎస్ తీసుకుందాం. 2022 నుంచి 23 వరకు, డిసెంబర్ నుంచి జూన్ 23 వరకు చేసినటువంటి అప్పులు ఎంత, ఎన్ని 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 అప్పులు తెచ్చిర్రు అంటే వాళ్ళు 34,000 కోట్లు తెచ్చిర్రు సుమారుగా.
సుమారు ఈ లెక్కలు మనము క్రోడీకరించి చెప్తున్నాం, సుమారుగా 34,000 కోట్లు.
అన్నీ కూడా అందాజానే, ఎగ్జాక్ట్ ఫిగర్ కాదు, కొంచెం అటు ఇటు ఉండే, అంత పెద్దగా తేడా ఉండదు.
అవును అవును, 100%.
అందులో 34,000 కోట్లలో వాళ్ళు రీపేమెంట్ చేసింది Tax interest తెచ్చిన అప్పులకు, అంతకుముందు జరిగినటువంటి అప్పులకు కట్టిన ఇంట్రెస్ట్ 12,000 కోట్లు.
Interest repayment. అవును.
ఇంకొకటి ఏంటంటే స్కీమ్స్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద 15,000 కోట్లు ఖర్చు పెట్టారు.
అవును.
ఇంకా అదర్ ఎక్స్పెండిచరు ఒక 17,000 కోట్లు.
రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఇవన్నీ ఉంటాయి కదా, 17,000 కోట్లు పెట్టి.
అవును. ఇది ఈ 6 నెలల్లో 2022 డిసెంబర్ నుంచి 2023 జూన్ వరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేసినటువంటి అప్పులు, వాళ్ళు చేసిన ఖర్చులు.
అప్పులు, వాళ్ళ ఖర్చులు, వాళ్ళు దేని మీద ఖర్చు పెట్టారని కూడా మనం ఒక కేటగరైజ్ చేసి, అయితే నువ్వు నెట్ చూసుకుంటే నెట్ వాళ్ళు తెచ్చిన దాన్ని ఖర్చు పెట్టిర్రు మొత్తం.
అవును. అయితే నెక్స్ట్ ఇప్పుడు అవును. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే వాళ్ళు ఏం చేసిరా లోన్లు అంటే 31,000 కోట్లు ఇప్పటిదాకా తెచ్చింది. ఇంకా నాకు తెలిసి ఇంకా ఎక్కువే ఉండి ఉంటుంది అది. 31,000 కోట్లు ఇప్పటిదాకా చేసిర్రు అప్పులు ఈ 6 నెలల్లో.
అవును.
వాళ్ళు చేసిన రీపేమెంట్లు ఎంత అయ్యాయంటే 10,000 కోట్లే ఇంట్రెస్ట్లు.
ఓకే.
డబ్బాలు కొడితే మేము మొత్తం వేసినాము,
10,000 కోట్లు చెప్తే ఇంకా 10,000 కోట్లు వేసి.
10,000 కోట్లు చేసి రీపేమెంట్లు.
ఓకే.
అయితే స్కీమ్స్ పెన్షన్స్ ఇస్తే చాలా తక్కువ ఖర్చు పెట్టారు ఇప్పుడు 5,000 కోట్లు.
5,000 కోట్లే. అంటే వాస్తవానికి 7 సంవత్సరాల నుంచి రైతు బంధు రావాలి, జూన్ వరకు కంప్లీట్ అయ్యే రైతు బంధు ఈ రోజు వరకు ఇవ్వలేదు.
అవును.
ఈ నెల కంప్లీట్ అవుతుంది, జూలై వస్తుంది.
అవును.
అది ఇంతవరకు ఆ స్కీమ్ ఏమి ఇంతవరకు ఇంప్లిమెంట్ చేసినట్లేదు.
ఇంప్లిమెంట్ చేయలేదు. 6 నెలల
రైతు బంధు పోయి రైతు భరోసా చెప్పారు.
పెన్షన్ పెండింగ్ ఉందంటారు.
అవును.
2,000 కోట్లు, 3,000 కోట్లు.
ఇంకోటి దాన్ని 4,000 చేస్తున్నారు, ఇప్పటికి 2,000 నడుస్తుంది.
ఆన్లైన్ 4,000 కోట్లు పెండింగ్ అది ఉంది.
అవును. అది జనవరి నెల మొత్తం ఎగ్గొట్టినారు.
అవును.
ఈ వృద్ధాప్య పింఛన్లు జనవరి నెల ఇవ్వలేదు. ఇవ్వకపోగా
అదే ఇవ్వకపోవడం వల్ల మిగిలిన బకాయిలే కదా, ఉన్నట్టు కదా, అప్పున్నట్టే కదా ప్రజలకి.
అవును. అవును. ఎస్. అది దాదాపు మన రాష్ట్రంలో దాదాపు 46,000 పెన్షనర్స్ ఉన్నారు.
అవును.
46,000 lakhs, sorry lakhs వాళ్ళకి ఎగ్గొట్టిరు.
లాక్స్. అవును. అవును.
ఈ రోజు వరకు ఇవ్వలేదు.
అయితే
మేము 4,000 ఇస్తానని చెప్పి ఓట్లు వేయించుకున్నాం. అది దానికి ఇంతవరకు ఏం లేదు.
అంటే మీరు చేసిన ప్రాపగండా ఏదైతే ఉందో అది శుద్ధ అబద్ధము. ఇలా మీరు ఇందిరమ్మ రాజ్యంలో 40 ఏళ్ళ క్రితం ఇందిరమ్మ రాజ్యంలో జనాలు చదువు రాదు, అమ్మ ఏం చెప్తాది, అమ్మని చూడు బొమ్మని చూడు గుద్ద గుద్దని కేసీఆర్ చెప్పినట్టు అప్పుడు వ్యవస్థ కాదు ఇది.
అవును.
ఇలా కాగుల రిపోర్ట్లు ఇప్పుడు అంటే ఇప్పుడు ఆన్లైన్ ఎక్కడ వస్తున్నాయి.
ఎవరి చేతిలో ఫోన్, ఆండ్రాయిడ్ ఫోన్లో బటన్ నొక్కితే వచ్చేటటువంటి వ్యవస్థ.
అరే నీ కాంగ్రెస్ తెలివితేటలు అప్పటి తెలివితేటలే వాడి జనాల్ని మసిపూసి మారేడుకాయ చేద్దాం, మారేడుకాయ చేద్దాం అనుకుంటే ఇక లెక్కలు తీస్తే కుల్లా కుల్లా తెలిసిపోతుంది.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళ యొక్క అనాలోచితమైన చర్య, వీళ్ళను మోస్తున్నటువంటి పత్రికలు కూడా అదే రాస్తున్నాయి.
ఎంత దారుణం అంటే ఆ పత్రిక నేను అది చూసిన తర్వాతనే లెక్క తీయాలనిపించింది నాకు.
అవును.
అయితే నువ్వు 25 తెచ్చిన 32,000 కోట్లు 31,000 కోట్లు మినిమం అప్పు తీస్తే వాళ్ళు 25 కోట్లేనే పేపర్లు రాపిస్తావు.
అవును.
తర్వాత 38 కోట్లు కట్టినామని రాపిస్తావు. ఆ 38 కోట్ల లెక్క ఎక్కడా లేదు అసలు.
ఫేకు. ఉన్న లెక్క ఏంది, గవర్నమెంట్ లెక్క ప్రకారం ఏంది అంటే వీళ్ళు కట్టింది 10,000 కోట్ల చిల్లర ఏది ఇంట్రెస్ట్ కట్టిరు అంతే.
అవును.
మరి మిగతా డబ్బులని ఏ పక్కల వస్తారు? రైతు భరోసా ఏం ఇయ్యలేదు నువ్వు, పెన్షన్లు ఆపితివి, ఇంకేడ కడుతున్నావు నువ్వు? నువ్వు ఖర్చు పెట్టింది కాలేజీలో ఖర్చు పెట్టకపోతివి, ఇంకే పథకానికి ఖర్చు పెట్టకపోతివి, ఏం చేసినట్టు నువ్వు ఇదంతా?
ఈయన పేర్లు మారుస్తానుకు, ముద్రలు మారుస్తాను.
పేర్లు మార్చినట్టుగా ఒక 3,000 కోట్లు పక్క పెట్టినావు.
ఇలాంటి అనుత్పాదకమైనటువంటి అనవసరమైన ఖర్చులు పెట్టి అప్పులు తెస్తున్నాం.
అవును.
ఇంకోటి, ఈ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కంటే ముందు అప్పుల రాష్ట్రంగా తయారు చేసిరు, మేము మిగులు రాష్ట్రం ఇస్తే అప్పుల రాష్ట్రం తయారు చేసిరని పెద్ద బొబ్బలు పెట్టినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ అబద్ధాలు చెప్పినటువంటి అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్, ఇప్పుడు ముఖ్యమంత్రి, ఈ రోజు కూడా అబద్ధాలే చెప్తున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఎంత పచ్చి అబద్ధం ఇది.
మరి ముఖ్యమంత్రి అయినవాడు, ముఖ్యమంత్రి అన్నవాడు కనీసం నిజం మాట్లాడకపోతే ఈ ప్రజలు ఎట్లుంటారు?
పచ్చి. హ్మ్. ఇంకే
ప్రజలు ఏమైనా మాట్లాడగలుగుతారా ఇంకా?
అంతే కదా! దాన్ని ఏమంటారు, తల్లి చేల మేసే పిల్ల గడ్డ మేసదని.
అంతే కదా.
ఏం తయారవుతారు అందరూ. అబద్ధం చెప్పడం పెద్ద కష్టం, నేరం కాదు ఇక్కడ అని ఆమోదించినట్టే కదా.
ఎస్,
ఇది అదే నడుస్తుంది ట్రెండ్. ఎవడి ఇష్టం వచ్చినా వాడు
ప్రభుత్వాధినేతనే ఆ విధంగా అబద్ధాల మీద బతుండు, అబద్ధాల మీదనే పరిపాలన జరుగుతుంది.
అబద్ధ భక్తుడు. అదే కేసీఆర్ని అవహేళన చేయడానికి కేసీఆర్ని మనం అనుకుంటున్నారు.
ఓన్లీ కేసీఆర్ నమ్మలే.
కానీ కేసీఆర్ కాదు ప్రాబ్లం, ఇది రాష్ట్రానికి నష్టమవుతుంది.
కేసీఆర్కి ఏమన్నది, కేసీఆర్ ఓడగొట్టడం అయిపోయింది. నిన్న ఎంత గొప్పగా చెప్పుకుంటుండంటే ఆయన చాలా సుపరిపాలన అందిస్తున్నా ఆయనకాయనే చెప్పుకుంటుండు.
కానీ
ఢిల్లీలో ప్రెస్ మీట్లో పెట్టి ఆయనకాయనే కితాబిచ్చుకుంటుండు, నేను చాలా సుపరిపాలన అందిస్తున్నా అని. ఎవడు చెప్పిండ్రా ఆయన నీకు సుపరిపాలన అందిస్తున్నావు అని? ఎవడన్నా అతడు నీకు నువ్వు చెప్పుకుంటే ఎట్లా?
ఈ 6 నెలల్లో ఒక్క మంచి పని కూడా చేసింది అనేది ఆన్ రికార్డ్.
అవును, నువ్వు చేసిన స్కీములలో కూడా అన్ని స్కామ్లే ఉన్నాయి, అవన్నీ బయట పెట్టిర్రు, సమాజం ముందర ఉన్నాయి.
అయితే ఎగ్జాక్ట్లీ. అవును. 6 నెలల్లో 6 స్కామ్లు అనేది ఒక రికార్డు, గిన్నీస్ లెక్కియచ్చు.
అవును అవును
అయితే ఇవాళ మనం తెలిసింది అంటే ఇదే 6 నెలల కాలంలో బీఆర్ చేసినప్పు, ఈ 6 నెలల కాలంలో కాంగ్రెస్ చేసినప్పు ఆల్మోస్ట్ ఈక్వల్.
అవును.
ఇంకా బీఆర్ఎస్ఏ రీపేమెంట్లు ఎక్కువ చేసింది, స్కీముల మీద ఎక్కువ ఖర్చు పెట్టింది,
రీపేమెంట్ ఎక్కువ చేసింది, స్కీములు పెట్టింది, తర్వాత వాళ్ళకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేసిర్రు కదా.
రైతు బంధు ఇవ్వగలిగారు. నువ్వు ఇయ్యలేకపోయినా రైతు బంధు అదే కాలంలో వాళ్ళు ఇయ్యగలిగారు, నువ్వు ఇయ్యలేదు కదా.
నీకు అవును.
అక్కడ 5,000 కోట్ల తేడా వచ్చింది. నువ్వు ఏం చేస్తున్నావు ఆ డబ్బులు అనేది ఇప్పుడు జనాలు అడగాలి నిన్ను. ఇన్ని అప్పులు ఇచ్చినా ఏం చేసినావు బిడ్డ చెప్పమని.
నువ్వు చాలా ట్రాన్స్పరెన్సీ ఉంటా అని చెప్పినావు కదా ముఖ్యమంత్రి కాకముందు.
అవును. అవును.
ఏది నీ ట్రాన్స్పరెన్సీ?
ఫేక్ ట్రాన్స్పరెన్సీ, ఫేక్ న్యూస్తో.
ఏది నీ ఫేక్ చేయడంలో మాత్రమే ట్రాన్స్పరెన్సీ కనబడుతుంది ఇక్కడ.
అవును.
ఓ ఎంత అంటే ఎంత తుగ్లకు చర్యలే కనబడుతున్నాయి ప్రభుత్వము పరిపాలనలు.
అంటే ఆయన ఏమనుకుంటున్నాడంటే కేసీఆర్ని తిడితే, కేసీఆర్ని చిన్నపుచ్చితే జనం అంతా సంతోషపడతారు అనుకుంటున్నాడు.
ఆ స్టేట్మెంట్లు కూడా ఎంత లేదు, ఆయన స్టేట్మెంట్లు అంటే సమాజానికి అవసరం లేనటువంటివి, ఈ ప్రజలకు అవసరం లేదు.
జనం దానికోసం కాదు ఈయన గెలిపించింది. అవును. అంటే ఆయన ఆత్మానందం కోసం చేసుకుంటాడు.
ఆయన ఏమంటాడంటే ఆయన జీవిత లక్ష్యం సీఎం కావాలనుకున్నట్టు అయ్యిండు. రెండవ లక్ష్యం ఏంటంటే కేసీఆర్ని ఓడగొట్టాలనుకున్నట్టు ఓడగొట్టిండు. ఇదా నువ్వు చెప్పాల్సింది. అరే నేను గెలిపించిరు అయిపోయింది, నువ్వు పరిపాలన
అంటే నువ్వు దేశానికి ప్రజలకి ఏం చేయాలనుకోలేదు. ఇప్పుడు ఆయన అతను తెలిసో తెలియకో నిజాలు చెప్తాడులే.
అంతే కదా.
ఆయనంతా ఆయన పర్సనల్ కోసమే చేసుకుంది కానీ ప్రజల కోసం డైరెక్ట్ చెప్తున్నా ఆయన.
ఈ 6 నెలల్లో ఎన్నడైనా ఒక సబ్జెక్టు మీద గత పిసిసి అధ్యక్షుడా కానీ ఇప్పుడు మీ ముఖ్యమంత్రి అయినాక కూడా ఇగో నేను ఈ రాష్ట్రంలో ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఈ విధమైన పొజిషన్ ఉంది,
ఆ! హ్మ్. అవును. ఉంది కదా సబ్జెక్ట్. హ్మ్. ఈ రాష్ట్రానికి ఇది అవసరము. ఆ!
ఈ పొజిషన్లో ఉంది, మేము ఇన్ని ఖర్చు పెట్టగలిగితే ఇంతవరకు నీళ్ళు తీసుకురాగలుగుతాం, ఈ అడ్డంకులు ఉన్నాయి, మేము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో ఈ విధంగా మాట్లాడుతాం, ఇంతకుముందు బీఆర్ఎస్ చేయలేకపోయింది చెప్పు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ లేకుండా నేను వాడిని వీని ఓడిచినా, వాని కింద నూకినా, కుర్చీ గుంజుకున్నా, ఏంది ఇది?
<chuckles> అమ్మాయి తెలంగాణ తెచ్చుంటే ఎట్లుంటాడో మనం బతకలేకపోతున్నానే ఏదో తెచ్చుంటే.
ఇక అసలు ఇప్పటికే మనం వీళ్ళు
అయితే ఇది ఎందుకు చేయాల్సి వస్తుందంటే జనాలని ఈ కాలంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజ్లో ఉన్నాం మనం.
ఎంత నిర్లజ్జగా చెప్తున్నారంటే. అవును.
రేపు రేపు ప్రతి మనిషి జీవితంలో ఇలా వాట్సాప్లో ఆర్టిఫిషియల్ ఏఐ ఫీచర్ వచ్చింది.
అవును.
ప్రతి ప్రతి యాప్లో, ప్రతి మన జీవితంలో, ప్రతి సందర్భంలో ఏఐ రాబోతున్న తరుణంలో అంటే ఎంత అడ్వాన్స్ ఉన్నాం మనం. ఈ తరుణంలో నువ్వు అబద్ధాల ఫేక్ న్యూస్ పెట్టి నువ్వు ఇంకా గవర్నమెంట్ నడిపిస్తా అంటే అసలు నీ అంటే నీ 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 బేసికల్ నీ టాలెంట్ ఏంది?
నీకు ఇప్పుడు దాదాపు ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంది.
నీకున్న క్వాలిఫికేషన్ ఏంది? హ్మ్.
ఎవరికో కొంచెం మూతిమీద తప్పిన వాళ్ళకి తప్పితే మిగతా అందరికి బయట తిరిగే వాళ్ళందరికీ ఫోన్ ఉంది.
అవును.
నీకు ఇంగ్లీష్ రావాల్సిన అవసరం లేదు. ఏఐ ఫోన్లో నువ్వు స్పీక్ చేస్తే తెలుగులో వస్తుంది సమాధానం.
ఏ ఏ భాష అవును. అవును.
ఏ భాషలో మాట్లాడినా వస్తుంది.
అవును.
చేతిలో ఉంది ఇన్ఫర్మేషను. నీవు చేసే పని ఏందో, నువ్వు వెలగబెడుతున్నది ఏందో, ఈ కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నది ఏంది, ఎవరు చేస్తుంది ఏంది అనేది మొత్తం అది ఓపెన్ బుక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దాన్ని మీరేదో మేము చాలా గొప్పగా చేస్తున్నాం, మా అంత తెలివి కల్లోళ్ళు లేరు.
అవును. <chuckles> హ్మ్.
అయ్యా అసలు వీళ్ళ యొక్క ఆలోచన విధానం ఎట్లున్నది, దీనికి మించి మాట్లాడాలి కదా మీరు.
సరే నీ ఆలోచన నీ మూర్ఖత్వానికి పరాకాష్ట రోజు రోజు పెరిగిపోతుందిలే కానీ ఇక్కడ ఫ్యాక్ట్స్ చెప్పాల్సిన బాధ్యత నీకుంది.
అవును,
అది నువ్వు పాటిస్తలేవు. నువ్వు government, you are not individual.
Yes.
ఇక్కడ మనం తెలిసింది ఏంటంటే
పౌర సమాజంలో కొంత తెలిసినటువంటి వాళ్ళు కొంత తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాం తప్పితే ఇప్పుడు నిన్ను అడ్డుకోవడానికి ఇప్పుడు ఉద్యమాలు అవసరం లేదు.
అవును. అవును.
ఇప్పుడున్న కాలంలో
ఆటోమేటిక్గా నువ్వు మళ్ళీ ఎలక్షన్ రేపు ఎల్లుండి నిన్ను గుడిసెన చేసి పంపిస్తారు.
వాస్తవానికి నిన్నటి జూలై 3వ తారీఖు పెండింగ్ పడ్డది ఎమ్మెల్యేల కేసు హైకోర్టులో.
హ్మ్. ఆ!
నిజంగానే మీ రాహుల్ గాంధీ చెప్పినట్టుగా మీ పంచన్యాయ సూత్రాలలో మీరు పెట్టిన మేనిఫెస్టో ప్రకారం అమలు కావాలని అనుకుంటే మీ అధినాయకత్వం కాంగ్రెస్ పార్టీ
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ యొక్క ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేస్తే ఎలక్షన్ వస్తుంది.
చేసి చూపిరది దమ్ముంటే ఎవరు గెలిచినా చూస్తారు అప్పుడు తెలుస్తుంది.
అప్పుడు నిజంగానే నువ్వు గెలిచినావు అనుకోండి, ఇక నీకే భయం చేసినట్టు, దాంట్లో అనుమానం ఏమున్నది?
నిన్ను జనం ఒప్పుకున్నట్టే. అంతే కదా. <laughs>
ఇది జరిగేటటువంటి మరి ఏం జరుగుతుంది అనేది చూద్దాము. ఇది ఇప్పుడు
కాకపోతే అప్పుల విషయంలో మాత్రము కాంగ్రెస్ చేసేదంటే మొత్తం అబద్ధము. ఇది సమాజానికి చాలా డేంజర్ కాబట్టి మనం
నువ్వు ప్రతి విషయం మిత్రమా, ప్రతి విషయంలో అబద్ధం మాట్లాడుతుంది ప్రభుత్వం.
అవును.
మినిస్టర్లు అబద్ధం మాట్లాడు అంటే నిన్ను ఇంకొక మాట అన్నాడు, అసలు ఈ 10 ఏళ్ల కాలంలో తెలంగాణ ఆగం చేసిరట.
ఆయన అంటే ఆగం చేస్తే 1% ఓటుతో ఎట్లా ఓడిపోతారు?
అరే ఓడిపోతారు అదొకటి.
<chuckles> ఆ మాత్రం సోయి లేకుండా మాట్లాడుతున్నాడు.
కాదు, భారతదేశంలో అత్యధిక తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రం ఎట్లయితుంది?
అవునవును. 1.5 లక్షల నుంచి 3 లక్షలు ఎట్లయితుంది?
3,07,000కి ఎట్లొస్తుంది?
ఎట్లా సాధ్యమవుతుంది? నువ్వు వచ్చినప్పుడు బడ్జెట్ ఎంత?
ఎస్, అవును
1.5 lakh crores. ఇవాళ 3 లక్షల కోట్ల దగ్గర పోయింది.
అవును,
ఎట్లయితుందండి? నీకు ఇవన్నీ తెలియదు కాబట్టి నువ్వు అదృష్టవంతుడు. నీకు ఈ జ్ఞానం లేదు కాబట్టి నీ మనసు నీకు తెలియదు తప్పు మాట్లాడుతున్నారు అని. అజ్ఞానానికి వాళ్ళ అదృష్టం ఏంటంటే అజ్ఞానమే మూర్ఖులకు.
అంతే కదా.
కాబట్టి it's okay, fine. కానీ ప్రజలు ఇక్కడ ఇంపార్టెంట్ మాకు కాబట్టి మేము నిజాలు చెప్పాలనుకుంటున్నాము.
అవును,
ఫ్రమ్ the facts మనం ఒక
ప్రతి విషయంలో కూడా అబద్ధమే కనబడుతుంది మిత్రులారా.
అవును.
మనము ప్రతి విషయాన్ని కూడా ఇట్లా మనం బేరేజ్ వేసుకుంటే, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బేరేజ్ వేసుకుంటే స్పష్టంగా కనబడుతుంది యాజ్ పర్ రిపోర్ట్స్ ప్రకారం, కాగ్ రిపోర్ట్ కానీ.
అవును. కాగా రిపోర్ట్లు తీసుకుంటే
ఇంకొకటి నీకు ఇంకొక పేపర్లో వచ్చిండే, ఈ రాష్ట్ర ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ గత 5 సంవత్సరాల నుంచి ప్లస్లో ఉంది, ఈ 6 నెలలనే మైనస్కి వచ్చింది.
అది ఎందుకు?
స్టేట్ యొక్క ఆర్థిక పరిస్థితి.
ఎందుకు నువ్వు అప్పులు సేమ్ తెచ్చినావు, తర్వాత పథకాలు ఇస్తలేవు, రైతు బంధు ఆఫ్ చేసినావు, ఇంకేం చేస్తే ఎందుకు బ్యాలెన్స్ పోయినా అయినా కూడా ఎవరు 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 ఎవరి నోట్లో పెడుతున్నావు, ఎవరిని కుక్కలా వస్తున్నావు?
అవును అవును అవును. అంటే నీకు ఇప్పుడు ఆ కేపబిలిటీ లేనట్టు కనబడుతుంది కదా.
అదే మొత్తానికైతే మిస్ మేనేజ్మెంట్ జరుగుతున్నది, మిస్ అప్రోప్రియేషన్ అవుతున్నది.
ఎస్, అవును
జనం గమనించాలి. రేపు పొద్దున ఏమంటాడు, అన్ని డబ్బులు వాళ్ళే తినిపోయారు అంటాడు. ఎంత మంచిగా చెప్తాడు ఇక ఆడలేక మధ్యలో ఓడున్నట్టు.
అవును, అంతే కదా. ఇక్కడ నీకు రిపోర్ట్ చూపిస్తుంది.
అందుకే మన దగ్గర ఇవాళ బాధపడాల్సిన అవసరం లేదు. అప్ టు డేట్ రిపోర్ట్స్ వస్తాయి, ఏడగొడితే ఆడొస్తాయి.
అవును,
మాలాంటి వాళ్ళు కూడా మీకు ఇంకా ఆన్లైన్లో అప్డేట్ చేస్తుంటారు కాబట్టి
కొంత తెలియడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే, ఎస్, ఇది అంటే కాంగ్రెస్ పార్టీ నిన్న మొన్న చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆరోపణలకు, ఇంతకుముందు బీఆర్ఎస్ చేసినటువంటి అప్పులు ఏమున్నది యాజ్ పర్ కాగ్ రిపోర్ట్ ప్రకారం, ఇది మా లెక్క కాదు, కాగ్ రిపోర్ట్ ప్రకారం ఎవరు కొట్టినా వస్తుంది అది.
ఇది ఫ్యాక్ట్. ఓకే, అప్పుల గురించి ఇది ఫ్యాక్ట్. రెండు ఈక్వల్గా ఉన్నాయి. అవును. వస్తుంది. అవును.
ఇది మిత్రులు మీరు చేసినటువంటి నిర్వాహకము, ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి అబద్ధాలు ఇవి గమనించగలరు.
అవును. రైట్.
నమస్కారం, జై తెలంగాణ.
జై హింద్.